जय सेवालाल, जय सेवालाल, जय रामराव बापू।
ए, मायर दंडा बाहर काढ।
बैठ देख सतीश भाई।
गळो पकडना हात घाला कचू। हाँ, और गदरी पकडना हात घाला कचू।
मळो, मळो, मळो। हम देखा चा।
कर रहे काम है, काई से जो, काई से जो।
बस आप थामो जरा।
हाँ, भाई, बाद में, पहले ग्रुप फोटो।
हाँ, ग्रुप फोटो। साइड जोड़ो ना सर।
అంటే మీకున్న సంఖ్యాబలంకు చూసుకుంటే గిరిజనుల వల్లనే ఈ ప్రభుత్వం ఏర్పడిందనే దాంట్లో ఎలాంటి సంకోచం లేదు. మరి గిరిజనులకు అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఇంకోటి జరుగుతూ ఉంది, ఏదైతే ST and tribal కింద తీసుకొని, షెడ్యూల్ ట్రైబల్ కింద తీసుకొని సీతక్క గారికి మీరు మంత్రి పదవి ఇచ్చారు, మాకు సంతోషమే. కానీ ఇక్కడ తెగలు ఏర్పడ్డాయి. ప్రతి కాంగ్రెస్ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ, గతంలో ఉన్న 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ గిరిజనులకు, బంజారులకు మాత్రం మంత్రి పదవి కల్పించారు. కానీ ఈ ప్రభుత్వం కల్పించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది గిరిజనులకు, బంజారాలకు అవమానించడమే తప్ప ఇంకోటి కాదని, ఏదైతే మీకు అధికారం కట్టబెట్టారో ఆ గిరిజనులకి అవమానించడం జరగదని సరైన పద్ధతి కాదని, మరి ఇప్పటికైనా మేలుకొని తప్పనిసరిగా మీరు గిరిజనులకు, బంజారులకు మంత్రి పదవి, మీ మంత్రి స్థానంలో మీ అవకాశం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మేము ఇంకోటి అన్ని గిరిజన సంఘాలకు ఒకటి కోరేది, ఆదివాసులు అనే పదాన్ని మాత్రం మేము తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిషేధిస్తూ ఉన్నాం. ఆదివాసుల్లో గోండు, కోయాలు కూడా వస్తారు కాబట్టి ఇప్పటివరకు గోండు వాసులు అందరూ కూడా మా గిరిజనుల, బంజారుల ప్రాణాలకు ఎంతోమంది బలి చేశారు కాబట్టి అది ఎప్పుడు కూడా ఆదివాసం అనే పదాన్ని మీరు వాడకూడదు. ఆదివాసులు మొన్న మేము చూసాం, బెల్లయ్య నాయక్ గారు వస్తే ఇక్కడ మా బంజారులు అందరూ చాలామంది వాళ్ళ చుట్టుపక్కన కూర్చున్నారు. మరి మీరేమైనా కులం మార్చి ఆ తెగకేమైనా మీది కన్వర్ట్ అయ్యిరా మాకు అర్థం అవ్వట్లేదు. సరే, అది తెలుసో తెలియక జరిగి ఉండొచ్చు. ఇప్పటి నుంచి ఏదైనా సరే సేవాలాల్ మహారాజ్, రామరావు మహారాజ్ గారు వాళ్ళ బంజారా సంస్కృతిని, బంజారుల గురించి, అభివృద్ధి గురించే, వారి గురించే దోహదపడ్డారు కాబట్టి తప్పకుండా ఇక్కడి నుంచి జై బంజారా అనే పదమే మీరు వాడవలసిందిగా, జై సేవాలాల్, జై రామరావు మహారాజ్ బాపు అనే పదాన్ని వాడాల్సిందిగా మేము మనవి చేస్తా ఉన్నాము. వారి సేవాలాల్ బాపు, రామరావు మహారాజ్ మార్గంలోనే మనం నడవాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంబంధించిన వివిధ తండాల నుంచి వచ్చినటువంటి నాయక్ కార్బార్లు మరియు రామరావు మహారాజు, సేవాలాల్ మహారాజ్ వారసులు బంజారాల వారి ఆధ్వర్యంలో ఈ ఇందల్వాయి మండలానికి AIBS Banjara all India సేవా సంఘం యువజన కమిటీని నియమించడం జరిగింది. ఈ మొత్తము మండలంలో ఉన్నటువంటి బంజారాలందరూ సమిష్టి నిర్ణయంతో మరియు వారి ఈ యువజన కమిటీని నియమించడం జరిగింది. మరి ఈ యువజన కమిటీకి యువజన మండల అధ్యక్షులుగా నియమితులైన జరుపుల సతీష్ నాయక్ గారికి మరియు వారితో పాటు వారి జనరల్ సెక్రటరీ అయినటువంటి జగదీష్ గారికి, వారితో పాటు ఈ మొత్తం బృందానికి, ఉపాధ్యక్షులకు మరియు కార్యవర్గ సభ్యులకు అందరికి పేరు పేరున ఈ సేవాలాల్ మహారాజ్, జగన్మాత, రామరావు మహారాజ్ ఆశీస్సులు ఉండాలని మరియు మా మండల బంజారా సపోర్ట్ అందరి సహకారం ఉంటుందని కోరుతూ వారికి ప్రత్యేకంగా ఆ అమ్మవారు సేవాలాల్ మహారాజ్, రామరావు మహారాజ్ ఆశీస్సులు ఉండాలని వారికి ధన్యవాదాలు. ఈ మండల తరపు నుంచి, జిల్లా బంజారా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మేము ఒకటే కోరుతున్నాం, ఇందాక మాట్లాడినట్టు ఈ బంజారాల తరపున ఏదైతే మాకు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు చీల్చాలా, ఈ జాతిని చీల్చి మరి రాజకీయం చేయాలని గత చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు, చీల్చుకుంటూ వస్తున్నారు. మేము ఒకటే అంటున్నాము, ముఖ్యంగా ఈ జిల్లాల మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న బంజారా ముఖ్య నాయకులకి మరియు ముఖ్యం ఒకటే అంటున్నాం, మీరు ఏ ఏ పార్టీలు మీకు నచ్చుతాయో ఆ పార్టీలో మీరు పని చేసుకోండి. కానీ మన జాతి అనే మన జాతిలో పుట్టాము, పెరిగాము, ఈ జాతి కోసం మనతోటి అయిన వరకు మంచి చేయాలనే తపనతోటి మీరు సేవా సంఘాన్ని చీల్చకుండా మంచి మార్గంలో నడిపించాలి. కానీ మీరు రాజకీయ నాయకులకి ఆ పార్టీ ఈ పార్టీలకు తొత్తుగా ఈ సమాజాన్ని, జాతిని చీల్చకుండా ఖచ్చితంగా మన జాతి కోసమే పాటుపడాలని మేము మీలో ఒకటిగా మీకు కోరుతూ సూచనలు ఇస్తూ ముఖ్యంగా ఉండాలని చెప్తూ, ఈరోజు నిన్నటి రోజు ఏదైతే మోపాల్ మండలంలో బైరపూర్ తాండాలో ప్రకాష్ అనే రైతు, గిరిజన రైతు, బంజారా రైతుకి ఏదైతే మీరు పంట మీద పిచికారి చేశారో ఆ పిచికారిని మీరు ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. మేము కొన్ని కారణాల వలన ఈ బాడీ మీటింగ్, మా ఇందల్వాయి సేవా సంఘం మీటింగ్ వలన, యువజన మీటింగ్ వలన, ఈ బాడీ ఎన్నుకోవడం వలన మేము వెళ్ళలేకపోయినాం. లేకుంటే మేము కూడా మా ఇందల్వాయి మండలం నుంచి FRO అక్కడ ఫారెస్ట్ అధికారులను, ఫారెస్ట్ ఆఫీస్ను ముట్టడిలో భాగంగా పాల్గొనే వాళ్ళం. ఆ మండలాన్ని కూడా ఆ రైతును పరామర్శించే వాళ్ళం. మేము తదనంతరం రైతు దగ్గరికి మరియు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా DFO గారికి మేము వెళ్ళి మండలం తరపున, మా జాతి తరపున ఇది చేస్తాం. గతంలో దీన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకోవాలా. వీళ్ళ మీద పిచికారీ చేసి వీళ్ళకి ఆత్మహత్య పడే విధంగా చేసినారో వాళ్ళ మీద atrocity, SC ST atrocity case book చేసి వారిని చట్టపరంగా వారిని చర్య తీసుకొని వారిని అరెస్ట్ చేయాలా, మరి వీళ్ళను బేషరతుగా వీళ్ళ భూములు వీళ్ళకి అప్పగించాలా, లేకుంటే ఇది చాలా పెద్ద ఎత్తున ఇదవుతుంది అని చెప్పేసి కోరుతూ మా మండల తరపున ఈ కమిటీకి మరొకసారి శుభాభినందనాలు, కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. మన జాతిని ఏకతాటిపై తీసుకెళ్లి అన్ని విధాలుగా మన సంస్కృతిని కాపాడుతూ మన జాతి కోసం పదే పదే పాటుపడుతూ మీరు పని చేస్తారు, చేయాలని ఆశిస్తూ మీ అందరికీ జై సేవాలాల్, జై భవానీ, జై రామరావు బాబు.
అందుకు ఈ తీజ్ ఉత్సవంలో ఇప్పుడు మన మండలంలో తీజ్ ఉత్సవం జరుగుతుంది. అందుకని మా భూపతి రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ కమిటీ నిర్మించడం జరిగింది.
రామ్ రామ్. ముందుగా నా బంజారా పెద్దలు, మాతృ సమానులు, నాయకులు, అలాగే ప్రతి తాండా నుంచి వచ్చినటువంటి నా సహచర మిత్రులు, యువకులు, వారితో పాటు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈరోజు. ఎందుకంటే వారి సారథ్యంలో నడవడానికి చాలా మంది యువకులు ఇప్పుడు రెడీగా ఉన్నారు. వారిలో మా ఇందల్వాయి మండల తొలి ఎంపీపీ గారు అండ్ ఏఐబిఎస్ మండల ప్రెసిడెంట్ గారు, మా ఏఐబిఎస్ మాజీ ప్రెసిడెంట్ గారు, అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు. అలాగే జిల్లా సదర్ నాయక్ బాదావత్ రాజు నాయక్ గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీనితో పాటు వారు ఏదైతే ఈరోజు ఇంతటి సభ ఏర్పాటు చేయడానికి గల కారణము ఉంది, దాన్ని ఉద్దేశించి ముందు ముందుగా వారి సారథ్యంలో నడుస్తూ ఖచ్చితంగా ఏదైతే మనము సంకల్పం అనుకున్నామో ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి, ఈ జాతి కొరకు ఆ సంకల్పాన్ని నెరవేరుస్తామని చెప్పేసి అనుకుంటూ, నా ఈ నియామకానికి సహకరించినటువంటి నా సహచరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇందల్వాయి మండల బంజారా సేవా సంఘ్ యువజన అధ్యక్షుడిని.